ఒకప్పుడు చైనా నగరంలో ఊపిరి పీల్చడం అంటే రోజుకు 20 సిగరెట్లు తాగినట్టే. కానీ కేవలం 5 ఏళ్లలో అదే చైనా గాలిని మార్చేసింది. అయితే అదే సమయంలో భారత్ మాత్రం ఎందుకు ఇలా పొగలోనే ఉంది? 5 ఏళ్లలో చైనా తన గాలిని ఎలా మార్చుకుంది? భారత్ ఎందుకు చేయలేకపోతుంది అనే విషయాలన్నింటినీ కూడా మనం ఈ వీడియోలో కొంచెం ఇన్డెప్త్గా మాట్లాడుకుందాం. మరి లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేద్దాం. హాయ్, హలో, నమస్తే, నా పేరు Arun and you watching Telugu now. 2024లో AQI విడుదల చేసిన ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరాల జాబితాలో ఒక షాకింగ్ విషయం బయటపడింది. ప్రపంచంలోని 100 అత్యంత కాలుష్య నగరాల్లో 94 మన భారతదేశంలోనే ఉన్నాయి. ముఖ్యంగా మన రాజధాని ఢిల్లీ పరిస్థితి దారుణం. ఢిల్లీలో జరిగే మరణాలలో 15% కాలుష్యం వల్లే జరుగుతూ ఉన్నాయి. అంటే ప్రతి ఏడుగురిలో ఒకరు దీనివల్ల చనిపోతూ ఉన్నారు. ఇంకా 2025 AQI data చూస్తే పరిస్థితి ఇంకా భయంకరంగా మారిందని తెలుస్తూ ఉంది. 2025లో విడుదలైన AQI ranking ప్రకారం ప్రపంచంలోని అత్యంత కాలుష్య నగరాల టాప్ లిస్టులో భారత్కు చెందిన నగరాలు మళ్ళీ ముందంజలో నిలిచాయి. ఢిల్లీ, కోల్కతా, ముంబై లాంటి మెగా సిటీలే ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరాల జాబితాలో చోటు దక్కించుకున్నాయి. సాధారణంగా AQI 500 దాటితే అది అత్యవసర పరిస్థితిగా భావిస్తారు. కానీ ఢిల్లీలో ఇది 795కి, కొన్ని చోట్ల ఏకంగా 1700కి చేరుకుంది. ఢిల్లీలో పుట్టిన పిల్లలు ఊపిరితిత్తులు వారు సిగరెట్ తాగకపోయినా 40 ఏళ్ల చైన్ స్మోకర్లా మారిపోతూ ఉన్నాయి. దీనివల్ల ఒక బిడ్డ తన జీవిత కాలంలో 8 నుండి 10 ఏళ్లు కోల్పోతూ ఉన్నారు. ఢిల్లీ కాలుష్యం ఇంత దారుణంగా ఉండటానికి కారణం దాని భౌగోళిక నిర్మాణం. ఢిల్లీ ఒక గిన్నె వంటి ఆకారంలో ఉంటుంది. ఉత్తరాన హిమాలయాలు, దక్షిణ పడమర ఆరావళి కొండలు ఒక గోడలా ఉండి కాలుష్యాన్ని బయటకు పోనివ్వకుండా బంధిస్తాయి. ముఖ్యంగా శీతాకాలంలో టెంపరేచర్ ఇన్నోవేషన్ అనే ప్రక్రియ జరుగుతుంది. సాధారణంగా వేడి గాలి పైకి వెళ్ళి కాలుష్యాన్ని తీసుకెళ్తూ ఉంటుంది. కానీ శీతాకాలంలో చల్లని గాలి భూమికి దగ్గరగా ఉండిపోయి పైన ఒక మూతల వేడి గాలి పొర ఏర్పడుతూ ఉంది. దీనివల్ల కాలుష్య కారకాలు ఢిల్లీలోనే ఉండిపోతున్నాయి. ఢిల్లీలో 1.2 కోట్ల రిజిస్టర్డ్ వాహనాలు ఉన్నాయి. అంతేకాకుండా పంజాబ్ ఇంకా హర్యానాలో రైతుల పంట వ్యర్థాలను తగలబెట్టడం వల్ల వచ్చే పొగ ఢిల్లీ కాలుష్యానికి 40% వరకు కారణమవుతుంది. నిర్మాణ రంగం నుండి వచ్చే ధూళి కూడా ఇందులో ప్రధాన పాత్ర పోషిస్తుంది. అయితే దీని నియమాలను పాటించేవారు 30% కంటే తక్కువే. మరి ఇది అసాధ్యమైన సమస్యమీ కాదు. 2013లో బీజింగ్ పరిస్థితి కూడా ఢిల్లీ కంటే ఘోరంగా ఉండేది. దానిని ఎయిర్ అపోకలిప్స్ అని పిలిచేవారు. కానీ 2024 నాటికి బీజింగ్ తన అత్యంత స్వచ్ఛమైన గాలిని రికార్డు చేసింది. చైనా ప్రభుత్వం 5 చర్యలతో కూడిన ప్రణాళికలను అమలు చేసింది.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి పెద్ద పరిశ్రమల మూసివేత. బీజింగ్లోని 2000 ఫ్యాక్టరీలను మూసివేసి పెద్ద స్టీల్ కంపెనీలను నగరానికి దూరంగా తరలించారు. ఇంకా సెకండ్ పాయింట్కి వచ్చేసరికి బొగ్గు వినియోగం తగ్గింపు. స్టవ్ల స్థానంలో ఎలక్ట్రికల్ లేదా గ్యాస్ హీటర్లను ప్రభుత్వం భారీ సబ్సిడీతో అందించింది. ఇంకా థర్డ్ పాయింట్, ప్రజా రవాణా అభివృద్ధి. బీజింగ్ తన సబ్వే నెట్వర్క్ను 54 కిలోమీటర్ల నుండి దాదాపు 1000 కిలోమీటర్లకు పెంచింది. ఇంకా వేల సంఖ్యలో ఎలక్ట్రికల్ బస్సులను ప్రవేశపెట్టింది. ఇంకా ఫోర్త్ పాయింట్, పంట వ్యర్థాల నిర్వహణ. పంట వ్యర్థాలను తగలబెట్టడం నిషేధించడమే కాకుండా రైతులు ఆ వ్యర్థాలను బయోమాస్ ప్లాంట్లకు అమ్ముకునేలా లాభదాయకమైన ధరలు కల్పించారు. ఇంకా ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి కఠినమైన పర్యవేక్షణ. శాటిలైట్ ద్వారా మంటలను గమనిస్తూ వెంటనే స్పందించని అధికారులపై పెనాల్టీలు విధించారు. మరి భారతదేశం ఎక్కడ విఫలమవుతుంది అనే విషయానికి వద్దాం. మన దగ్గర సమస్య ఏంటంటే కాలుష్యం ఎక్కడి నుండి వస్తుందనే దానిపై ఏ సంస్థకు ఒక రకమైన అవగాహన లేదు. ఒక స్టడీ ఒక్కో విధంగా చెప్తుంది. దీనివల్ల ఒకరికి ఒకరు నిందలు వేసుకోవడం తప్ప ఏం జరగడం లేదు. ప్రభుత్వం నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రాం కోసం కేటాయించిన నిధుల్లో కేవలం 57% మాత్రమే ఖర్చు చేసింది. ఆ ఖర్చు చేసిన దాంట్లో కూడా 64% నిధులు కేవలం రోడ్లపై నీళ్లు చల్లడం వంటి తాత్కాలిక పనులకే వాడారు. ఫైనల్గా కన్క్లూజన్కి వద్దాం. ఈ కాలుష్యం ఒక హెల్త్ గ్యాప్ను కూడా సృష్టిస్తుంది. ధనవంతులు లక్షల రూపాయలు ఎయిర్ ప్యూరిఫైయర్తో తమ గాలిని కొనుక్కుంటూ ఉన్నారు. కానీ సామాన్యులు, ఆటో డ్రైవర్లు, సెక్యూరిటీ గార్డులు, ఇలా పేద పిల్లలు ఎటువంటి రక్షణ లేకుండా ఆ విషపు గాలినే పీలుస్తూ ఉన్నారు. చైనా ప్రభుత్వం కాలుష్యంపై యుద్ధం ప్రకటించింది, విజయం సాధించింది కూడా. మనం కూడా అటువంటి చిత్తశుద్ధితో ఉండడం అవసరం. బీజింగ్ తన పిల్లల ఊపిరితిత్తుల కోసం రాజకీయ సౌలభ్యాన్ని పక్కన పెట్టింది. మనమేం చేస్తున్నాం? మనమే ఓసారి ఆలోచించాలి. సో ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. Hope you like it and మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Until then, this is Arun, you watching Telugu Now, signing off.